దేశంలో మరోసారి మోదీ ప్రభంజనం ఖాయమని మెజార్టీ సర్వే సంస్థలు అంచనా వేశాయి. గతంలో మాదిరిగానే దేశవ్యాప్తంగా మోదీ గాలి వీచిందని స్పష్టం చేశాయి. తమిళనాడు, కేరళలో ప్రతిపక్ష ఇండియా కూటమి దాదాపుగా క్లీన్ స్వీప్ చేస్తుందని సర్వే సంస్థలు వెల్లడించాయి. భాజపా అంచనాలకు తగ్గట్లే ఫలితాలు వస్తాయన్న సర్వే సంస్థలు ఇండియా కూటమి మరోసారి ప్రతిపక్ష పాత్రకే పరిమితమవుతుందని వెల్లడించాయి. ఎన్డీఏ కూటమికి 350కి పైగా స్థానాలు వస్తాయని అంచనా వేసిన సంస్థలు ప్రతిపక్ష ఇండియా కూటమి 150 స్థానాల్లోపే పరిమితమవుతుందని వివరించాయి. జూన్ 4వ తేదీ నాటి ప్రజా తీర్పు కోసం యావత్ దేశం ఉత్కంఠగా ఎదురుచూస్తోంది. 7 దశల్లో జరిగిన ఎన్నికలు ముగిసిన వెంటనే సర్వే సంస్థలు 2024 ఎగ్జిట్ పోల్స్ను విడుదల చేశాయి. నేతల రాజకీయ భవిష్యత్తును నిర్ణయించే ఓట్ల లెక్కింపునకు మరో 3 రోజుల సమయం ఉన్న వేళ దేశ ప్రజలను ఎగ్జిట్ పోల్స్ పలకరించాయి. మీడియా హౌజ్లు, సర్వే సంస్థలు ప్రజల అభిప్రాయాలను సేకరించి వాటన్నింటినీ క్రోడీకరించి దేశంలో ఎవరు అధికారంలోకి రాబోతున్నారో అంచనా వేశాయి. 2024 సార్వత్రిక ఎన్నికల్లో దేశంలో ఎన్డీఏదే మరోసారి అధికారమని దాదాపు అన్ని సర్వే సంస్థలు ఘంటాపథంగా తేల్చి చెప్పాయి. సీట్ల సంఖ్యలో అంచనాలు వేరుగా ఉన్నప్పటికీ మరోసారి ప్రధాని మోదీనే అధికార పగ్గాలు చేపడతారని తేల్చి చెప్పాయి. అయితే ప్రధాని నరేంద్ర మోదీ ఎన్నికల ప్రచార సమయంలో పదే పదే వల్లించిన 400 పార్ సాధ్యమయ్యేలా కనిపించడం లేదు. ఎగ్జిట్ పోల్స్ అంచనాలు చూసుకుంటే ఎన్డీఏ కూటమికి కనిష్టంగా 340 సీట్లు, గరిష్టంగా 392 సీట్లు వస్తాయని వివిధ సర్వే సంస్థలు అంచనా వేశాయి. ఎలాగైనా ఎన్డీఏ ప్రభుత్వాన్ని గద్దె దింపాలన్న లక్ష్యంతో విపక్ష పార్టీలన్నీ కలిసి ఏర్పాటు చేసిన ఇండియా కూటమి అంతగా ప్రభావితం చూపే అవకాశాలు కనిపించడం లేదు. ఇండియా కూటమికి అనుకూలంగా ఒక్క సర్వే కూడా వెల్లడి కాలేదు. సార్వత్రిక సమరంలో భాజపా నేతృత్వంలోని ఎన్డీఏకి 350కి పైగా స్థానాలు వస్తాయని ఇండియా న్యూస్ డి డైనమిక్స్ సర్వే సంస్థ వెల్లడించింది. భాజపాకు 371కి పైగా స్థానాలు వస్తాయని, కాంగ్రెస్ 125 సీట్లు గెలుస్తుందని, ఇతరులకు 47 స్థానాలు వస్తాయని అంచనా వేసింది. రిపబ్లిక్ భారత్ పీ మార్క్ కూడా ఇదే రకమైన అంచనాలను వెలువరించింది. భాజపాకు 359కి పైగా సీట్లు వస్తాయని, కాంగ్రెస్ పార్టీ 154 సీట్లకే పరిమితమవుతుందని, ఇతరులకు 30 స్థానాలు దక్కుతాయని రిపబ్లిక్ భారత్ పీ మార్క్ అంచనా వేసింది. రిపబ్లిక్ భారత్ మ్యాట్రిజ్ కూడా భాజపా గాలి బలంగా వీచిందని వెల్లడించింది. భాజపా నేతృత్వంలోని ఎన్డీఏకి 353 నుంచి 368 స్థానాలు వస్తాయని, ప్రతిపక్ష ఇండియా కూటమికి కేవలం 118 నుంచి 133 స్థానాలే రావచ్చని తెలిపింది. ఇతరులకు 43 నుంచి 48 స్థానాలు వస్తాయని వెల్లడించింది. జన్ కీ బాత్ సర్వే కూడా ఎన్డీఏ కూటమికే పట్టం కట్టింది. కమలం పార్టీ నేతృత్వంలోని కూటమికి 362 నుంచి 392 స్థానాలు వస్తాయని తెలిపిన జన్ కీ బాత్ సర్వే ఇండియా కూటమికి 161 స్థానాలు దాటబోవని తేల్చి చెప్పింది. ఇతరులకు 10 నుంచి 20 స్థానాలు వస్తాయని వెల్లడించింది.
న్యూస్ నేషన్ సర్వే కూడా కమలం పార్టీ వికసిస్తుందని అంచనా వేసింది. N.D.A కి 342 నుంచి 378 స్థానాలు వస్తాయన్న న్యూస్ నేషన్ సర్వే కాంగ్రెస్కి 153 నుంచి 169 స్థానాలు వస్తాయని తెలిపింది. ఇతరులకు 21 నుంచి 23 స్థానాలు దక్కుతాయని వివరించింది.